వీళ్ళతో అడిగి తెలుసుకుందాం, కాబోయే ప్రధానమంత్రి ఎవరు? అన్న నమస్తే అన్న, ఇప్పుడు మూడో డేట్న ఎలక్షన్ ఉంది, పార్లమెంట్ ఎలక్షన్. కాబోయే ప్రధానమంత్రి ఎవరు?
ఈ పార్లమెంట్ ఎన్నికలలో మనం దేశవ్యాప్తంగా చూస్తే దేశం అనేది, ఈ దేశ యువత అనేది మార్పు కోరుకుంటుంది. తప్పకుండా మూడో తారీఖు నాడు ప్రధానమంత్రి అభ్యర్థిగా రాహుల్ గాంధీ గారిని యువత మొత్తం కోరుకుంటున్నారు. ఎందుకంటే మనం గత పది సంవత్సరాల నుంచి చూస్తున్నాం, దేశంలో నిరుద్యోగం అనేది పెరిగిపోయింది, దేశం అనేది పెరిగిపోయింది. అదేవిధంగా మనం చూస్తే ఈ దేశ యొక్క ఆర్థిక సంపద అనేది కొద్ది మనుషుల గుప్పెట్లోనే మాత్రమే వెళ్ళింది. పేదోళ్ళు పేదరికంతో అలమటిస్తున్నారు. అయినా మనం చూస్తున్నాం, గత పది సంవత్సరాలలో పేదల కోసం ప్రత్యేకంగా కార్యాచరణ చేసి చేసిందేమీ లేదు. కానీ దేశ యొక్క ఆర్థిక సంపదను కొద్ది మందికి మాత్రమే దోచిపెట్టే విధంగా ప్రతి పది సంవత్సరాల నుంచి ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును మనం చూస్తున్నాం. దీని ద్వారా విసిగిపోయిన యువకులు గ్రామ స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు ప్రతి కా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో, ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్ సెగ్మెంట్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భావి ప్రధానిగా రాహుల్ గాంధీ యొక్క చేతులు బలమైన అభ్యర్థిని వాళ్ళు ఎన్నుకుంటారని నేను ఆశిస్తున్నాను.
ఇక ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అయితే మీ మైనార్టీస్ బీద వాళ్ళకు చాలా సౌకర్యం కలుగుతుందని మీరు కోరుకుంటున్నారా?
మనం చూసాం, కాంగ్రెస్ గత ప్రభుత్వ పాలనలో దేశాలు లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ కలిసిమెలిసి మత సామరస్యం దెబ్బతినకుండా ప్రతి చోట మనం ఉంటుంటే, కానీ పది సంవత్సరాలలో ప్రతి ఒక్క విషయం పైన ఆ భద్రతా భావం నెలకొంది. ముఖ్యంగా మైనారిటీ, క్రిస్టియన్స్, దళితులు అంటే వీళ్ళు మొత్తం ఆ భద్రతా భావంతో ఉన్నారు. వాళ్ళపైన దాడులు చేయడం కానీ, వాళ్ళ యొక్క ఆహారపు అలవాట్ల పైన నిషేధం విధించడం కానీ, వారి యొక్క యాక్టివిటీస్ పైన నిఘా పెట్టడం కానీ ఇలాంటివి చాలా జరిగినాయి. అయితే మనం ఒకటే కోరుకుంటున్నాం ఇక్కడ, అయితే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలిచి కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తే, రాహుల్ గాంధీని ప్రధానిగా ఎన్నుకుంటే తప్పకుండా అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రిజర్వేషన్ పైన జరుగుతున్నటువంటి దుష్ప్రచారాన్ని కూడా వాళ్ళు తిప్పికొట్టి అందరినీ సమన్వయపరిచి అందరినీ కలుపుకొని తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నాను.
మూడు రోజుల పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతుంది.
ఏ ఎవరు మా పార్లమెంట్ ఎలక్షన్లు జరగబోతున్నాయి, ఎవరు ప్ర- ప్రధానమంత్రి ఎవరైతే బాగుంటుంది?
మోడీ కావాలి
మోడీ గారు అంటారా? మూడోసారి ప్రధానమంత్రి మోడీ కావాలి.
అంతే.
మోడీ గారు ఏమేమి అభివృద్ధి చేశారు? మీరు పది సంవత్సరాల నుంచి మోడీ గారు ఉన్నారు, చెప్పండి.
అవన్నీ అన్నీ చెప్తే పబ్లిక్ ఉన్నవన్నీ చెప్తున్నాం.
అవన్నీ అవన్నీ ఇంకా వేరే
అది
సరే, ఓకే, మోడీ కావాలా. మూడోసారి ప్రధానమంత్రి మోడీ అవుతారు. ఏ ఏ పార్టీకి పోయి బీజేపీ పార్టీకి ఓటేస్తున్నారు.
ఇంకా ఏడా ఓటింగ్ అది దేనికన్నా వేస్తాం, దేనికన్నా వేస్తాం, దేనికన్నా వేస్తాం.
అయితే మూడు రోజులలో ఉన్నది ఇక ఓట్లే. మీరు కాక BJP party.
BJP party,
okay, మీరు కాక
నేను కాంగ్రెస్,
అన్నగారు మీరు కాంగ్రెస్ పార్టీ.
నేను కాంగ్రెస్.
కాంగ్రెస్ ఏంది బీజేపీ చేస్తాడు చెప్పుకున్నారు. అది
అదే.
బస్సులు నువ్వు ఫ్రీ బస్సులు పెడతలేవా?
ఏమన్నా బస్ బస్ ఫ్రీ పెట్టిరు. రేవంత్ రెడ్డి ఏమి ఇచ్చిండు చెప్పు?
అవు అవు ఫ్రీ బస్సు పోతలేవా?
కరెంట్ ఫ్రీ అన్న ఉచితం బస్ ఏమి ఇచ్చిండు చెప్పు?
అవు ఇప్పుడు రెండు వందల రూపాయల యూనిట్లు మాఫ్ వస్తలేదా?
ఆ, ఏమి ఇచ్చింది మరి?
రెండు వందల రూపాయలు మాఫ్ అవుతున్నది కదా అందరికీ.
ఇక రేవంత్ రెడ్డి క- కరెంట్ ఇస్తుండు కానీ ఏమో ఇస్తుండు రేవంత్ రెడ్డి.
కరెంటు మాఫ్ అవుతుందా లేదా? అవును, కరెంటు మాఫ్ అవుతున్నది. నీ ఇప్పుడు ఫ్రీ ఆడవాళ్ళకు బస్సు ఫ్రీ లేదా?
ఈ
ఫ్రీ పోతుంది కదా.
బస్ ఫ్రీ ఉన్నాయి, లిండా పోతుంది కదా ఫిట్ మీద ఏమో.
ఇప్పుడు రైతు ఇప్పుడు పంట ఇది ఇచ్చేసి
ఏది పంట, ఏం పంట ఇచ్చే
అన్న మీ అన్న ఏం పేరు?
ఇప్పుడు రైతు బంధు,
సాయం
ఆయన అన్న, ఇప్పుడు ఆడోళ్ళకైతే బస్సు ఫ్రీ చేశారు, రెండు
రైతు బంధు లేదా?
అవు
వందల యూనిట్ కరెంట్ కూడా ఫ్రీ చేశారు.
కరెంటు ఇచ్చిండు,
అవు
ఇప్పుడు భద్రాది జెండా వారకేమో రెండు
రైతు బంధు ఇచ్చేసా. ప్రధానమంత్రి మోడీ ఉండాలి అది.
ప్రధానమంత్రి మోడీ ఉండాలా?
అవు.
అంతే.